పాండురంగడే మనకు తోడుగా పండారిపురములో ఉన్నాడుగా. పాండురంగడే మనకు తోడుగా పండారిపురములో ఉన్నాడుగా. రంగయ్యా పాండురంగయ్యా పాండురంగడే మనకు తోడుగా పండారిపురములో ఉన్నాడుగా. దేవకి వసుదేవులకు రంగయ్యా తెరసాలలో జన్మమైతివా. దేవకి వసుదేవులకు రంగయ్యా తెరసాలలో జన్మమైతివా. రంగయ్యా పాండురంగయ్యా పాండురంగడే మనకు తోడుగా పండారిపురములో ఉన్నాడుగా. హరిదాసులను గాల్చిన వరంగయా ఆ మకరిని మరి మాల్చిన వరంగయా. హరిదాసులను గాల్చిన వరంగయా ఆ మకరిని మరి మాల్చిన వరంగయా. రంగయా పాండురంగయా పాండురంగడే మనకు తోడుగా పండారిపురములో ఉన్నాడుగా. గోర కుమ్మరి భక్తిని మెచ్చెను, ఆ భక్తికి మెచ్చి బిడ్డనిచ్చెను. గోర కుమ్మరి భక్తిని మెచ్చెను, ఆ భక్తికి మెచ్చి బిడ్డనిచ్చెను. పరంగయా పాండురంగయా పాండురంగడే మనకు తోడుగా పండారిపురములో ఉన్నాడుగా. ఇక ఎంత దూరమో రంగయ్యా నడవలేక ఉన్నాము రంగయ్యా. ఇక ఎంత దూరమో రంగయ్యా నడవలేక ఉన్నాము రంగయ్యా. రంగయ్యా పాండురంగయ్యా పాండురంగడే మనకు తోడుగా పండారిపురములో ఉన్నాడుగా.